Hi, hello, నమస్తే, welcome to our channel. Director Rajamouli గారు అండ్ Mahesh Babu గారి కాంబినేషన్లో ఒక సినిమా చేస్తున్నారన్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ సినిమా ఫారెస్ట్ అడ్వెంచర్ బ్యాక్డ్రాప్లో ఒక మైథాలజీ స్టోరీగా ఉండబోతుంది అని తెలుస్తుంది. నార్మల్గా రాజమౌళి గారి సినిమా అంటేనే ఒక సెన్సేషన్ అయితే క్రియేట్ అవుతుంది. కాకపోతే ఈ సినిమా గురించి ఎలాంటి అప్డేట్ లేకుండా చాలా సీక్రెట్గా అయితే జరుగుతుంది. అయినా సరే ఈ సినిమాలో ప్రియాంక చోప్రా గారు అండ్ పృథ్వీరాజ్ సుకుమారన్ గారు యాక్ట్ చేస్తున్నారన్న విషయం బయటకైతే వచ్చేసింది. ఈ సినిమా మొన్నటి వరకు ఒడిశాలో షూట్ అయితే జరిగింది. అండ్ రీసెంట్గా కూడా ఈ సినిమా హైదరాబాద్లోని కొన్ని లొకేషన్స్లో షూట్ జరిగింది అని తెలుస్తుంది. అయితే హైదరాబాద్ స్కెడ్యూల్ని త్వరగా ఫినిష్ చేసుకొని త్వరలోనే ఈ సినిమా షూట్ కోసం మూవీ టీం అంతా కూడా ఫారెన్ కంట్రీ అయితే వెళ్ళబోతున్నారంట. అయితే ఇప్పుడు ఈ సినిమా గురించి ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ అయితే వినిపిస్తుంది. నార్మల్గా ఈ సినిమాని బాహుబలి లాగా టూ పార్ట్స్గా రిలీజ్ చేయాలి అనుకుంటున్నారు అని అప్పట్లో ఒక టాక్ అయితే వినిపించింది. కానీ ఇప్పుడు ఈ సినిమా టూ పార్ట్స్గా అయితే ఉండట్లేదంట. కాకపోతే త్రిబుల్ ఆర్ సినిమా లాగా కొంచెం లెంతీగా అయితే ఉండబోతుందంట. అయితే సినిమా మాత్రం బాహుబలి రేంజ్లోనే ఉంటుంది. కాకపోతే కొంచెం లెంత్ అయినా పర్లేదు కానీ సినిమాని మాత్రం ఒక్క పార్ట్లోనే కంప్లీట్ చేయాలి అని అనుకుంటున్నారంట. అండ్ అలాగే నార్మల్గా ఒక సినిమా కోసం త్రీ ఫోర్ ఇయర్స్ టైం తీసుకుంటారు రాజమౌళి గారు. కానీ ఈ సినిమాని టూ ఇయర్స్లోనే కంప్లీట్ చేసి టూ థౌజండ్ ట్వంటీ సెవెన్లోనే రిలీజ్ చేయాలి అని ప్లాన్ అయితే చేస్తున్నారంట. అయితే ఈ సినిమా గురించి ఏదైనా అప్డేట్ వస్తే బాగుండు అని ఫ్యాన్స్ అందరూ కూడా చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఈ సినిమా గురించి రాజమౌళి గారు త్వరలోనే ఒక ప్రెస్ మీట్ కూడా కండక్ట్ చేయబోతున్నారంట. ఇప్పుడు ఈ ప్రెస్ మీట్లో రాజమౌళి గారు ఈ సినిమా గురించి ఎలాంటి విషయాలు షేర్ చేసుకుంటారు అనేది చాలా ఇంట్రెస్టింగ్గా అయితే మారింది. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.